నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క G plus one building ground మరియు ఫస్ట్ ఫ్లోర్ గల బిల్డింగు వచ్చి దక్షిణ ముఖ సింహద్వారం కలిగిన బిల్డింగ్ అండి. సౌత్ ఫేసింగ్ బిల్డింగ్ ఇది. ఇది మెయిన్ రోడ్డుకి చేర్చి ఉంటుందండి. ప్రక్కా కమర్షియల్ బిల్డింగ్ అండి ఇది. ఈ బిల్డింగు డాక్యుమెంట్ ప్రకారం ఇరవై ఆరు గజాల్లో ఉన్నదండి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ప్రకారం ముప్పై రెండు గజాల్లో ఉన్నది. దీనికి ప్లాన్ లేదు. క్రింద షాపు అద్దె వచ్చి మూడు వేలు ఇస్తున్నారండి. పైన హౌస్కి అద్దె వచ్చి రెండు వేలు వస్తుంది. ఈ యొక్క commercial building G plus one కట్టి ఆరు సంవత్సరాలు అవుతుందండి. దీనికి పంచాయతీ కుళాయి ఉన్నదండి. గ్రౌండ్కి ఒక కరెంటు సర్వీసు, షాప్కి ఒక కరెంటు సర్వీసు, పైన ఇంటికి ఒక సర్వీసు, రెండు కరెంటు సర్వీసులు కా ఉన్నాయండి దీనికి. ఇది పెద్ద రోడ్డుకి చేర్చి ఉన్నదండి. ఊళ్ళో పెద్ద రోడ్డుకి చేర్చి ఉన్నది, మెయిన్ రోడ్డుకి. ఇప్పుడు మనం ఈ యొక్క పైన హౌస్లోకి వచ్చామండి. కింద షాపు బయట నుంచి చూసుకుంటూ పైన హౌసింగ్ హౌస్లోకి వచ్చాము, ఎంటర్ అయ్యాము. బిల్డింగ్ పైన ఉన్నామండి. పైన ఎంట్రన్స్లో చూస్తున్నాము కిచెను. పైన హాల్ నుంచి కిచెన్ నుంచి బయటకు వస్తున్నామండి వెనక వైపుకి. ఈ వెనకాల బయట వాష్రూమ్ ఇచ్చారండి లెఫ్ట్ సైడు. ఇదే వాష్రూమ్ అండి. పైన సామాన్లు పెట్టుకోవడానికి ఇచ్చారు. ఇలాగ ఇక్కడ పైప్ అది ఇచ్చారండి. ఇలాగ సందులోంచి మళ్ళీ తిరిగి బయటికి వెళ్ళొచ్చు. ఇప్పుడు చూస్తున్నది ఇరవై ఆరు చదరపు గజాల డాక్యుమెంట్ కలిగిన బిల్డింగ్ అండి ఇది. ఈ యొక్క బిల్డింగు ముప్పై రెండు చదరపు గజాల్లో కన్స్ట్రక్షన్ అయ్యి ఉందండి. ఇప్పుడు మనం వాష్రూమ్ చూసుకుంటూ తిరిగి మనం వెనక్కి వస్తున్నామండి. బ్యాక్ సైడ్కి వస్తున్నాం. వాష్రూమ్ చూపిస్తున్నాను మీకు. వాష్రూమ్ నుంచి బ్యాక్కి వస్తున్నాం, లోపలికి ఎంటర్ అవుతున్నామండి.
ఇంట్లోకి వస్తున్నామండి మనం. ఈ పక్కనే బెడ్రూమ్ ఇచ్చారండి దీనికి. ఇది బెడ్రూమ్ అండి. ఈ యొక్క బిల్డింగ్ మొత్తానికి పైన ఎలాగుందో అంత ప్లేసు కింద షాప్కి ఉపయోగించేశారండి. కింద షాపు, వెనకాల వాష్రూమ్ అన్నీ సేమ్ వాష్రూమ్ అది బయట ఇచ్చారు. ఈ పైన బిల్డింగ్ ఉన్న ఏరియా ప్లేస్ అంతా కూడా కింద షాప్కి ప్రొవైడ్ చేశారండి. షాప్ ఒకటే, అది పెద్దదిగా వస్తుంది. ఇప్పుడు బెడ్రూమ్ చూసుకుంటూ మనం మళ్ళా బయటకు వస్తున్నామండి. అటుకులై ఇచ్చారు. ఇదే కిచెను, డైనింగు, హాలు అన్నీ ఇదేనండి. దీని నుంచి మనం బయటకు వస్తున్నామండి. ఇది చిన్న బిల్డింగ్ అండి. ఇది మెయిన్ రోడ్ అండి, పెద్ద రోడ్ ఇది. ఇది వెనక్కండి, సందులోంచి వెనక్కి వెళ్ళొచ్చు. ఇది మెయిన్ రోడ్ అండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నది ఇది పెద్ద రోడ్ అండి. ఇది మనం చూస్తున్నది. మరి ఒకసారి అండి, main road commercial south facing building అండి. G plus one ground plus first floor building అండి. ఇది ముప్పై రెండు గజాల్లో ఉందండి. ప్లాన్ లేదు. కింద షాప్ అద్దె వచ్చి మూడు వేలు ఇస్తున్నారు, పైన అద్దె వచ్చి రెండు వేలు వస్తుంది. బిల్డింగ్ కట్టి ఆరు సంవత్సరాలు అవుతుందండి. పంచాయతీ కుళాయి ఉంది. దీనికి గ్రౌండ్ షాప్కు ఒక కరెంట్ సర్వీస్ ఉందండి, ఇంటికి ఒక సర్వ కరెంటు సర్వీస్ ఉందండి. మొత్తం కలిపి రెండు కరెంటు సర్వీసులు అండి. ఇది మెయిన్ రోడ్డుకి చేర్చి ప్రక్క కమర్షియల్ బిల్డింగ్ అండి మనం చూస్తున్నది. ఇప్పుడు మనం పైకి వచ్చామండి. పైన టాప్లోకి వచ్చాం మనం. టాప్లో మీకు అన్ని సరౌండింగ్ చూపిస్తున్నాను నేను. సరౌండింగ్ చూస్తున్నామండి. మెయిన్ రోడ్డు, పెద్ద రోడ్డు అండి ఇది. పెద్ద రోడ్డుకి చేర్చే ఉంది విలేజ్లో. బాగా ఫ్లోటింగ్ ఉన్న రోడ్డేనండి ఇది ఏరియా మనం చూస్తున్నది. ఇప్పుడు మీకు సరౌండింగ్ చూపిస్తున్నానండి. ఇది మొత్తం బిల్డింగ్ సరౌండింగ్ చూపిస్తున్నాను. కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్లు డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించవచ్చండి. మీరు ఇళ్ళు, ఇళ్ల స్థలములు, పొలములు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు కొనదలిచిన, అమ్మదలిచిన మా యొక్క ఛానల్ని సజెస్ట్ చేయండి, రికమెండేషన్ చేయండి. ఇప్పుడు మనం పైన సరౌండింగ్ అంతా మీకు చూపిస్తున్నానండి. పైన సరౌండింగ్ చూసుకుంటూ మళ్ళా మనం క్రిందకు దిగుతున్నామండి.
మెట్లు కిందకు దిగుతున్నామండి. టాప్ నుంచి కిందకు వచ్చేస్తున్నాం. దీని ధర వచ్చి పన్నెండు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. కొద్దిగా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చు. కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్లు డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించండి. మరి ఒకసారి అండి, బిల్డింగ్ కట్టి ఆరు సంవత్సరాలు అవుతుందండి. ఇది ఇది కమర్షియల్ బిల్డింగు, సౌత్ ఫేసింగ్ అండి. G plus one, గ్రౌండ్లో షాప్ ఉందండి, పైన హౌస్ కింద ఉందండి. ఇది బిల్డింగు ముప్పై రెండు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిందండి. ఇరవై ఆరు గజాలకే డాక్యుమెంట్ ఉందండి. మొత్తం ఐదు వేలు అద్దె వస్తుందండి. పంచాయతీ కుళాయి ఉందండి. రెండు కరెంటు సర్వీసులు ఉన్నాయి. కావాల్సిన వారు మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించండి. ఇదే మెయిన్ రోడ్ అండి, ఇదే షాపు, ఇదే ఇల్లు అండి. ఈ యొక్క షాపు పైన ఇల్లు ఎంత ఉందో అదంతా కూడా ఈ యొక్క షాప్ కింద డివైడ్ చేశారండి. ఒకటే షాప్ అండి. వెనకాల వాష్రూమ్ ఉంది, సందు ఉంది బయటికి. ఇప్పుడు మనం చూస్తున్నది అదేనండి. దీని ధర పన్నెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. అలాగే చూస్తున్నవారు దయచేసి లైక్ చేయండి. అలాగే చూస్తూ ఉండి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంటాలు నొక్కండి. ఇది సందు అండి, ఇక్కడ సందు ఇచ్చారు. ఇప్పుడు మనం బ్యాక్ వచ్చామండి. ఇక బ్యాక్ ఈ డోర్ వరకు ఉందండి ఇది ఈ యొక్క హౌసు. వాష్రూమ్ అది ఇచ్చారు. ఇక పైకి చూపిస్తున్నానండి మీకు.
హాయ్, నమస్తే అండి. మాది Ram real estate and marriage alliances YouTube channel అండి. నా పేరు కిల్లాడి అచ్యుత శ్రీనివాస్ యాదవ్, జాంపేట యాదవ్ వీధి, నందంగండ్రాజ్ జంక్షన్, రాజమహేంద్రవరం అండి. మీరు ప్రాపర్టీస్ కొనుక్కునేటప్పుడు, అమ్మేటప్పుడు కూడా ఖచ్చితంగా లీగల్ ఒపీనియన్ తీసుకోవాలండి. మధ్యవర్తుల మీద బేస్ అవ్వకుండా మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి. అలాగే మన యొక్క ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట ఆల్ బెల్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Let's start video.
మమ సర్వే జనా సుఖినో భవంతు. సర్వ జన జలచర వృక్ష పశుపక్షాదులు సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షతిః. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్.